గౌరవ కూకట్పల్లి శాసనసభ్యులు కృష్ణారావు అన్నగారు వారి ఆధ్వర్యంలో శేరిలింగంపల్లికి సంబంధించిన ముఖ్య నాయకులు అయితే ఏదైతే ఆల్వెన్ కాలనీ డివిజన్కి సంబంధించి ముఖ్య కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క సమావేశానికి పెద్ద ఎత్తున బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు హాజరై సభను విజయవంతం చేయడం జరిగింది. ఇక్కడ నుంచి బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచిన ఎమ్మెల్యే గాంధీ గారు వెళ్ళినప్పటికీ కార్యకర్తలు ఎవరు కూడా పోలేరు అనడానికి ఈరోజు ఈ యొక్క ఆల్వెన్ కాలనీ డివిజన్ సమావేశం ఉదాహరణ అని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా మిత్రులారా, కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో ఏం జరుగుతూ ఉందో చూస్తూ ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత అప్పటి వరకు జరిగినటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా నిలిచిపోయినాయి. ఏ ఒక్క కార్యక్రమాన్ని కూడా ఈ ప్రభుత్వం ముందుకు తీసుకోలేకపోతా ఉంది. ఎంతసేపు దాచుకోవడం, దోచుకోవడం, పక్క రాష్ట్రాలకు పంచడం తప్ప ఈ రాష్ట్రానికి వీళ్ళు చేస్తున్నది ఏమీ లేదు. ఈరోజు వరంగల్ సభ విజయోత్సవ సభ అని వాళ్ళు పెడతా ఉన్నారు. నేను అంటా ఉన్నా, ఈ యొక్క సభను మీ సంవత్సరిక సభగా పెట్టుకుంటే బాగుంటుందని తెలియజేస్తా ఉన్నా. ఎందుకోసం అంటే మీరు ఇచ్చిన యొక్క హామీ కూడా ఇప్పటిదాకా నెరవేర్చలేదు. వంద రోజుల్లో అన్ని హామీలు నెరవేరుస్తున్నారు, ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు. మేము ఇస్తున్నటువంటి పెన్షన్లు పెంచిస్తామన్నారు, ఇవ్వలేదు. రైతు బంధు, రైతు బీమా లాంటి కార్యక్రమాలు, మంచి కార్యక్రమాలు, దేశంలోనే ఆదర్శంగా ఉన్నటువంటి కార్యక్రమాలు ఈరోజు ఈ ప్రభుత్వం ఇస్తలేదు కాక మీదికెళ్ళి ఇంకా రైతులను ఇబ్బంది పెడతా ఉంది. మనం చూస్తూ ఉన్నాం, కొడంగల్లో రైతుల భూములు లాక్కుంటూ దౌర్జన్యం చేస్తూ పోలీసులతో రాత్రి ఒంటి గంట రెండు గంటలకు అరెస్టులు చేయించి జైళ్ళకు పంపించినటువంటి ఈ ప్రభుత్వం ఎద్దేడిస్తే వ్యవసాయం నడవది, రైతు ఏడిస్తే రాజ్యం నడవది. కాబట్టి ప్రభుత్వ పెద్దలారా గుర్తుంచుకోండి, అధికారం ఎవరికి శాశ్వతం కాదు. ఐదు సంవత్సరాలకు ఒకసారి ఎలక్షన్స్ వస్తాయి. మీకు ఒకసారి అవకాశం ఇచ్చారు, వచ్చిన తెచ్చుకున్న రాష్ట్రాన్ని కొట్లాడి మా కేసీఆర్ గారి నాయకత్వంలో రాష్ట్రాన్ని తెచ్చుకున్నాం. మనం తెచ్చుకున్న రాష్ట్రాన్ని పది సంవత్సరాలు చాలా బ్రహ్మాండంగా చేసినాం. మరి ఈరోజు ఈ రాష్ట్రానికి చెడ్డ పేరు తెచ్చే విధంగా ఈ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. ప్రజలందరూ కూడా తిరుగుబాటు తిరుగుబడే రోజులు దగ్గరలో ఉన్నాయి. ముఖ్యంగా మా శేరిలింగంపల్లి నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా కృష్ణన్న కొండంత అండగా నిలబడతా ఉన్నాడు. వారికి తోడుగా జిల్లా పార్టీ అధ్యక్షులు మేమందరం ఉంటాం. అదే రకంగా ఇంకా ఏమైనా ఇబ్బంది ఉంటే మన పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ గారు, బీఆర్ఎస్ పార్టీ అంతా కూడా శేరిలింగంపల్లి నాయకులకు, కార్యకర్తలకు అండగా ఉంటుంది. ఇక్కడ ఎమ్మెల్యే గారు తప్ప వారు ఎంబడి ఎవరు పోలేదు అనడానికి ఈరోజు ఈ డివిజన్ మీటింగ్ ఉదాహరణ చెప్పేసి తెలియజేస్తాను. Thank you.